ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అన్నదమ్ములైన వాలి సుగ్రీవుల మధ్య ఎందుకు యుద్ధం వచ్చింది? శ్రీరాముడు వాలిని చెట్టు చాటు నుండి ఎందుకు చంపాడు? వాలి చనిపోయే ముందు శ్రీరాముడిని అడిగిన ప్రశ్నలేమిటి? వీటన్నిటికీ సమాధానం ఇప్పుడు మన వీడియోలో తెలుసుకుందాం. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వాలి సుగ్రీవులిద్దరూ ఒకే రూపంలో ఉంటారు. వారిద్దరూ మంచి పరాక్రమం కలిగిన వారు. ఇద్దరు సొంత అన్నదమ్ముళ్ళు. కానీ వారిద్దరి మధ్య వైరం జరిగింది. కిష్కింధ రాజ్యానికి వాలి రాజు, అతని తమ్ముడు సుగ్రీవుడు. అన్న చెప్పిన మాటను శిరసావహించేవాడు. అయితే ఒకసారి మాయావి అనే రాక్షసుడు వాలితో యుద్ధానికి దిగుతాడు. తర్వాత పారిపోయి ఒక గృహలోకి వెళ్ళిపోతాడు. అయితే వాలి అతన్ని వదలకుండా గృహలోకి వెళ్లేందుకు సిద్ధమవుతాడు. సుగ్రీవుడు అన్న వెనకాలే పరుగు పెడతాడు. అప్పుడు వాలి, సుగ్రీవ, నువ్వు ఈ బిల్వద్వారం దగ్గర కాపలాగా ఉండు. నేను ఇందులోకి వెళ్ళి ఆ రాక్షసుని సంహరించి వస్తాను. నువ్వు నా తమ్ముడివి, చిన్నవాడివి. నా పాదముల మీద ఒట్టు పెట్టి చెప్తున్నాను, నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పి లోనికి వెళ్తాడు వాలి. గృహలోకి వెళ్ళిన వాలి ఒక సంవత్సరం కాలం గడిచిపోయింది. సుగ్రీవుడు బయట అలాగే నిలబడి ఉన్నాడు. చాలా కాలం తరువాత లోపల నుండి రాక్షసుల కేకలు వినిపించాయి. నురగతో కూడిన నెత్తురు ప్రవహిస్తూ బయటకు వచ్చింది. ఎక్కడా వాలి మాట వినిపించలేదు. వాలి అలికిడి కూడా వినపడలేదు. బహుశా వాలిని రాక్షసులు సంహరించి ఉంటారు అనుకుని రాక్షసులు బయటకు వస్తే ప్రమాదం అని భావించిన సుగ్రీవుడు ఒక పెద్ద శిలను తీసుకుని వచ్చి ఆ గృహకి అడ్డంగా పెట్టి వాలికి తర్పణాలు ఇడుస్తాడు. తర్వాత రాజ్యానికి తిరిగి వెళ్తాడు. ఆ విషయం మంత్రులకు తెలిసి రాజు లేకుండా రాజ్యం ఉండకూడదని భావించి బలవంతంగా సుగ్రీవుణ్ణి సింహాసనం మీద కూర్చోబెట్టి పట్టాభిషేకం చేపిస్తారు. సుగ్రీవుడు చాలా ధర్మబద్ధంగా వానర రాజ్యాన్ని పరిపాలిస్తూ కాలం గడుపుతున్నాడు. ఒకనాడు అకస్మాత్తుగా వాలి తిరిగి వచ్చాడు. అప్పుడు ఆయన ఎర్రనైన కళ్ళతో సుగ్రీవుడు వంక కోపంగా చూశాడు. మంత్రుల్ని స్నేహితుల్ని బంధించి కారాగారంలో వేశాడు. అప్పుడు సుగ్రీవుడు రెండు చేతులు జోడించి శిరస్సు ఉంచి, అన్నయ్య, నువ్వు లేక నేను అనాథనయ్యాను. నువ్వు తిరిగి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. నువ్వు మళ్ళీ సింహాసనం మీద కూర్చుని పూర్వం ఎలా పరిపాలించేవాడివో మళ్ళీ అలాగే పరిపాలించు. నేనెప్పుడూ పట్టాభిషేకం చేసుకోవాలని అనుకోలేదు. బలవంతంగా మంత్రులే నాకు పట్టాభిషేకం చేశారు. ఎప్పటికీ నువ్వు వానర రాజ్యానికి రాజువు, అందుకని రాజ్యాన్ని స్వీకరించు అన్నాడు సుగ్రీవుడు. అప్పుడు వాలి, చీచి పరమ దుర్మార్గుడా, నేను లేని సమయం చూసి నువ్వు పట్టాభిషేకం చేయించుకున్నావు. నువ్వు పరమ దుర్మార్గుడివి అన్నాడు. నేను లోపలికి వెళ్ళాక మాయావి నాకు కనపడలేదు. ఒక సంవత్సరం కాలం వెతికాక ఆ మాయావి తన బంధువులతో స్నేహితులతో కనపడ్డాడు. నేను వాళ్ళందరినీ సంహరించాను. ఆ గృహ అంతా నెత్తురుతో నిండిపోయింది. నేను బయటకు వద్దామనుకున్నాను, కానీ వీడు శిలని అడ్డుపెట్టాడు. నేను ఎంతో కష్టంతో ఆ శిలని పక్కకు తోసి ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చేసరికి వాడు రాజ్యాన్ని పరిపాలిస్తూ సింహాసనం మీద కూర్చుని కనపడ్డాడు. కావాలని నన్ను గృహలో పెట్టి రాజ్యాన్ని తీసుకున్నాడు.
వీడిని ఎట్టి పరిస్థితుల్లోనూ ఆదరించేది లేదు అని కరాఖండిగా చెప్పాడు వాలి. దీంతో సుగ్రీవుడు నన్ను క్షమించన్నా, నేను చేసింది తప్పే, నేను పొరపాటు పడ్డాను అని క్షమాపణ కోరినా వినిపించుకోలేదు వాలి. సుగ్రీవుణ్ణి చంపాలనుకున్నాడు వాలి. దాంతో సుగ్రీవుడు పారిపోయాడు. అయితే వాలి అసలు అడుగు పెట్టలేనటువంటి ఋష్యముఖ పర్వతానికి వెళ్తాడు సుగ్రీవుడు. అయితే వాలి మాత్రం సుగ్రీవుడి భార్యను తన దాన్ని చేసుకుంటాడు బలవంతంగా. అలా పారిపోయిన సుగ్రీవుడికి రాముడు ఎదురవుతాడు. రాముడికి సుగ్రీవుడు జరిగిందంతా చెప్తాడు. తన అన్నను చంపి తనను తన భార్యను రక్షించమని ప్రాధేయపడతాడు. మీ అన్నని యుద్ధానికి పిలువు, నేను చూసుకుంటాను అంటాడు రాముడు. దీంతో వాలిని సుగ్రీవుడు యుద్ధానికి పిలుస్తాడు. వారిద్దరి మధ్య యుద్ధం జరుగుతూ ఉంటుంది. చివరికి సుగ్రీవుడు నిస్సహాయుడిగా మారుతాడు. శ్రీరాముడి కోసం అటూ ఇటూ చూస్తూ ఉంటాడు. వాలి సుగ్రీవులిద్దరూ ఒకే రూపంలో ఉంటారు. అయితే సుగ్రీవుడికి మెడలో దండ ఉంటుంది. రాముడు చెట్టుచాటు నుండి వాలిపైకి బాణం విసురుతాడు. తర్వాత కొన ఊపిరితో ఉన్న వాలి రాముడిని ఇలా ప్రశ్నిస్తాడు. నేను నీతో యుద్ధం చేయడం లేదు, నీ ఎదురుగా అయినా లేను, మరి ఎందుకు నా మీద బాణం వేశావు? నువ్వు ధర్మాత్ముడుగా చలామణి అవుతున్నావు, కానీ నిజానికి మహా అధర్మపరుడివి. అసలు రావణాసురుడి చెరలో ఉన్న సీతను తెచ్చేందుకు సుగ్రీవుడి బదులు నన్ను అడిగితే 10 నిమిషాల్లో సీతను నీ ముందు ఉంచేవాణ్ణి కదా అంటూ ఉక్రోషాన్ని ప్రదర్శిస్తాడు వాలి. వాలి ప్రశ్నలు విన్న శ్రీరాముడు, పెద్దన్నగా సుగ్రీవుడికి తండ్రి స్థానంలో ఉన్న నువ్వు అతని భార్యను చెరపట్టావు. మాయావి అయిన రాక్షసుడి విషయంలో సుగ్రీవుడిది పొరపాటే కానీ తప్పు అనిపించుకోదు. దానికి అతడు పశ్చాత్తాపం చెంది క్షమించమని అడిగాడు కూడా. అయినా సుగ్రీవుడిని చంపాలని చూశావు. అతని భార్యతో అధర్మంగా ప్రవర్తించావు. భరతుడు రాజప్రతినిధిగా లోకంలో ధర్మాన్ని రక్షించాల్సిన బాధ్యత నాపై ఉంది.
కాబట్టి అధర్మంగా ప్రవర్తించిన నిన్ను బాణంతో కొట్టాను. నీ పాపానికి అనేక జన్మల వరకు నివృత్తి లేదు.
కానీ చేసిన నేరానికి రాజదండన అనుభవించి చనిపోతే నీకు స్వర్గప్రాప్తి కలుగుతుంది. ఇది నీకు మరణం ప్రసాదించిన వరం. ఇక చెట్టుచాటుగా కొట్టడం అనేది నేను నీకు విధించిన శిక్షే కానీ అది యుద్ధం కాదు. రాజు శిక్ష విధించినప్పుడు నేరస్తుడికి ఆయుధం ఇచ్చి ఎదురుగా వచ్చి యుద్ధం చేయడు. నేను నరుణ్ణి, నువ్వు వానరుడివి. జంతువులను ఉచ్చు బిగించి వలపన్ని చాటు నుండి ఎలాగైనా చంపవచ్చు కనుకనే అలా చేశాను. పరకాంతను ఎత్తుకెళ్లిన రావణాసురుడి కంటే సొంత తమ్ముడు భార్యను చెరబట్టమనే అతి పెద్ద తప్పు చేసిన అధర్మపరుడు నువ్వు. నీ నుంచి సాయం ఎలా ఆశిస్తాను అంటూ బదులిస్తాడు శ్రీరాముడు. ఆ వివరణతో తన ప్రవర్తనకు పశ్చాత్తాపం చెంది రాముడికి నమస్కరిస్తాడు వాలి. రాముడు దోషం లేదని నమ్మాడు కాబట్టే వాలికి మామ అయిన సుసేనుడి యుద్ధంలో రాముడి పక్షంలో పోరాడాడు. రావణుడు శక్తి ఆ యుద్ధానికి బలైన లక్ష్మణుని బ్రతికించాడు. హనుమంతుడికి సంజీవని పర్వతానవాలు చెప్పి ఇంద్రజిత్ బ్రహ్మాస్త్రం నుంచి సేనలను కాపాడాడు. అందువల్ల వాలి వధ విషయంలో వాలికి, అతని కుటుంబ సభ్యులకు లేని సందేహం మనకి ఉండాల్సిన అవసరం లేదు. జై శ్రీరామ్.
ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.